నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతి Ciaz ZDi plus 2017 model. 2017 model, first month manufacturing ఉంది. రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. జస్ట్ 88,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. మిగతా బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. ఫ్రంట్ టైర్లు వచ్చేసి దాదాపు రెండు టైర్లు కూడా దాదాపు 90% ఉన్నాయి. 88,149 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. వాల్యూమ్ కంట్రోలర్స్ ఇచ్చిండు. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. రివర్స్ కెమెరా ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ZDi plus top end vehicle, 2017 model. ఈ డోర్ కూడా original. Chocolate colour vehicle sir ఇది. ఇట్లాంటి సియాజులు ఇంకొక మూడు ఉన్నాయి సార్ మన దగ్గర. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చూసుకునే వాళ్ళు ఉంటే చూసుకోండి. ఢిల్లీలో కూడా అన్నయ్య ఇంకొక మూడు వెహికల్స్ కూడా ఆల్రెడీ యూట్యూబ్లో పెట్టిండు. ఒకటి బ్లూ కలర్ ఉంది, ఒకటి సిల్వర్ కలర్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్. వెనకాల టైర్లు వచ్చేసి మాత్రం 50 to 60% ఉన్నాయి. Ciaz 2017 model ZDi plus top end vehicle. దాదాపు స్టెప్నీ కూడా 80% ఉంది. లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. డిక్కీ కూడా ఒరిజినల్. బండికి సంబంధించి అయితే ఏ పీస్ అయితే రీప్లేస్ కాలేదు సార్. షోరూమ్ నుంచి అయితే ఏవైతే ఉంటాయో అవే ఉన్నాయి. బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. చిన్న చిన్న అక్కడక్కడ గీతలు తప్ప మేజర్గా అయితే ఎలాంటి డ్యామేజ్ లేదు. బండి chocolate colour, 2017 model, ZDi plus, smart hybrid engine ఇది. Diesel vehicle sir. Diesel mileage వచ్చేసి దాదాపు 25 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. బండికి అలాయ్ వీల్స్ ఉన్నాయి. వెనకాల టైర్లు వచ్చేసి దాదాపు 50 to 60% ఉన్నాయి. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. ఈ డోర్ కూడా ఒరిజినలే. మీరు ఎవరైనా లోన్ కోదామన్నా లోన్ కూడా వస్తుంది. ఇట్లాంటి వెహికల్ ఇంకొక దాదాపు రెండు ఉన్నాయి సార్ లోకల్లో మా దగ్గర. ఢిల్లీలో అయితే ఇంకొక మూడు వెహికల్స్ ఉన్నాయి సియాజులు. కావాలంటే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూడండి. బండి ప్రతి బండి కూడా ఒరిజినల్ బండే ఉంది. ఈ బండికి ఇది ఒక స్క్రాచ్ ఉంది సార్. ఇది ఒక స్క్రాచ్ ఉంది. మీరు లైవ్లో దగ్గరకు వచ్చి చూస్తే కనబడుతుంది. ఇగో ఇక్కడ ఒకటి ఉంది చిన్నగా, ఇక్కడ కూడా ఉంది. రెండు స్క్రాచ్లు తప్ప మిగతా బండి మొత్తం ఒరిజినలే ఉంది.
ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినలే, బానట్ కూడా ఒరిజినలే. ఇంకా బండికి ABS break వచ్చింది. మేజర్గా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్ బండి అయితే. ఎక్కడ ఆయిల్ కూడా లీకేజ్ కానీ అది కూడా ఏం లేదు సార్. ఇది Maruti Ciaz 2017 model ZDi plus top end vehicle sir ఇది. బండికి ఒక ఇన్సూరెన్స్ మైనస్ తప్ప బండి మొత్తం ఒరిజినలే ఉంది. 2017 మోడల్, ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. జస్ట్ 88,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండి లొకేషన్ మట్టుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. బండి ధర వచ్చేసి కస్టమర్ 6,90,000 చెప్తున్నాడు. బండి ధర వచ్చేసి కస్టమర్ 6,90,000 చెప్తున్నాడు. మీరు లోన్ కావాలన్నా కూడా దాదాపు 4 నుంచి 4.50 వరకు లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే 9885985158 కాల్ చేయండి సార్. ఇంకేమైనా వెహికల్స్ కావాలన్నా ఇలాంటి సియాజ్ ఒకటి వైట్ కలర్ ఉంది, ఒకటి సిల్వర్ కలర్ ఉంది, ఒకటి బ్లూ కలర్ ఉంది, నెక్సా బ్లూ కలర్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చూసుకోరి. మొత్తం డీజిల్ వెహికల్ సార్ ఇవన్నీ. లీటర్కు 25 ప్లస్ మైలేజ్ ఇచ్చే వెహికల్సే ఉన్నాయి. ఫర్దర్గా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి. బండి లొకేషన్ మట్టుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లోనే ఉంది. Okay sir, thank you. ఇది చాక్లెట్ కలర్ సార్ ఇది వెహికల్ అయితే. 88,000 మాత్రమే తిరిగింది. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల టైర్లు వచ్చేసి 60 to 70% ఉన్నాయి. స్టెప్నీ కూడా దాదాపు 80% ఉంది. బండి మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. టోటల్ అంటే టోటల్ ఒరిజినలే ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ చిన్న అంటే అది మరకలు పడుడు కానీ అది ఇది ఏం లేదు. చిన్న చిన్న డ్యామేజ్లు తప్ప మేజర్గా అయితే బండి మొత్తం మేజర్గా అయితే ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. ఇంకా ఫర్దర్గా ఏ డీటెయిల్ కావాలన్నా 9885985158 కాల్ చేయండి. Thank you.